శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుందండి. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశి వారి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగుతుంది? ముఖ్యంగా ఈ మే నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మీకు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు కుతంత్రాలు వీరికి చేతగాని పని. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తుల యొక్క మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదు అండి. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులకు భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ కుంభరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారిగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగానే వీరికి బంధాలు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చూసి ఓర్వలేకపోతున్నారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తున్నారనమాట. అంటే వీరిపై ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను కూడా వారికి తిప్పగొట్టగల సామర్థ్యత ఈ రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది కూడా. ముఖ్యంగా నేర్పుతనం అనేది, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారండి. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి.
అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే తర్వాత మీకు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి, ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుందండి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కొంటూ ఉండడానికి కారణం ఏంటంటే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అండి. అది ఒక ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళపోవడంతోనే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలుగా శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొంది తీరతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు కదా. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపు ఉంటుందండి. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని ఎంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా కూడా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతోనే ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని సమస్య ఎంటాడుతూ వస్తుంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ నెల మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతోనే ఇక మీ ఇల్లు అంతా కూడా మంచిగా మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో అనేక రకాలుగా వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తూ ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు ఉంటాయన్నమాట. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే మీ ఇంట్లో దాగి ఉన్నట్టు నెగటివ్ ఎనర్జీ. ఈ నెల మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులు మీకు ఆదర్శంగా కూడా నిలిచారు.
ఈ విధంగా మీరు ఆ భగవంతుడు యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పొందుతారు. ఎందుకంటే పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని తరిమి కొట్టేస్తున్నాడు. ఇక మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి మనల్ని చుట్టుముడతాయి అన్నమాట. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకున్న పరిస్థితులు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో అయితే జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది మనకి ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ మే నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో అది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీకు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి ఏవైనా వస్తువులు ఏమైనా ఉంటే కనుక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, బకెట్లు, ఇటువంటి విరిగిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉంచకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకండి. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఒక చిన్న పని, ఒక చిన్న పరిహారం చేయాలండి. ఆదివారం రోజున లేదా పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకోవచ్చు. కలబంద మొక్కను నెగిటివ్ ఎనర్జీని లోపలికి రాగే లాగే శక్తి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఆదివారం రోజు లేదా పౌర్ణమి రోజు కలబంద మొక్క తీసుకొని వచ్చి కుంకుమ, పసుపు, గంధము, కుంకుమలతో బొట్టు పెట్టుకోండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. అలానే ఇంకొక పరిహారం కూడా ఉందండి. స్ఫటిక స్ఫటిక బెల్లం తెచ్చుకొని ఇంటి గుమ్మానికి వేలాడి తీసుకోండి, పసుపు కుంకుమలు పెట్టుకుని. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానే రాదండి. అదేవిధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లును మాత్రం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. మొదటిగా ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి యొక్క మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది మీకు ఏర్పడుతుంది. అప్పులు బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా మే నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే, ఏ దిక్కునైనా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందండి. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మరెన్నో పొందుతారండి. మీకు అద్భుతంగా ఉంటుంది.
విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే కుంభరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.